అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ ఇంగ్లీష్ పేజీ నెంబర్స్ ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది. పీపీ టూ పేజీ నెంబర్స్ ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది. ఇక్కడ ఒక అంగన్వాడీ కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేస్తున్నారు. వెళ్ళి చూద్దామా?
ఈరోజు పిపి వన్ వాళ్ళకి ఇంగ్లీష్ వర్క్ బుక్లో పేజీ నంబర్ ముప్పై ఏడు ముప్పై ఎనిమిదిలో ఏమున్నాయో నేర్చుకుందామా?
ఒకటి ఒకటి M
ఏంది మా ఇది? ఎం. ఏంది మా ఇది?
M
ఎం. Very good. ఏంది మా ఇది?
M M
ఎం. చెప్పు లహరి. ఎం దగ్గరికి రా. ఎం. ఎం అంటే ఏమేమి వస్తాయి? M for mango, monkey, mother, milk.
M mango, monkey, mother, milk,
ఇక్కడ ఇదేంటి చెప్పు?
mango,
Mango. Very good. Mother.
mother, కోతి, మంకీ, మిల్క్, పాలు,
ఇదేంటిది? మంకీ. మిల్క్. మిల్క్ అంటే ఏంటిది? పాలు. Very good. పాలు గ్లాసులో పోసుకొని తాగుతారు కదా. ఇప్పుడు ఏం చేయాలా? ఈ మ్యాంగోకు ఈ మ్యాంగో కొట్టాలా? ఇప్పుడే కాదు, ఈ మంకీకి ఈ మంకీకి, మిల్క్కు మిల్క్కు.
కెలితే.
ఇక్కడ మ్యాంగోకు మ్యాంగో గీత కొట్టు, గీత కొట్టు నాన్న. మ్యాంగోకు మ్యాంగో గీత కొట్టు. దాపవను ఇట్లా హరి ఇక్కడ. ఈ మ్యాంగో ఉంది కదా, ఈ మ్యాంగోకు ఈ మ్యాంగోకు అట్లా గీత కొట్టాలి. గీత కొట్టు. ఇదో తీసుకో. ఉందా? కొట్టు నుంచి. నువ్వు కొట్టినావా? ఈ మ్యాంగోకు ఈ మ్యాంగో కొట్టు. తీసుకో. అయిపోయిందా? Very good, super. Hi పిల్లలు,
Hi madam.
ఈరోజు మనము పిపి టూ వాళ్ళకి ఇంగ్లీష్ వర్క్ బుక్లో page number thirty seven, thirty eight, thirty nine నేర్చుకుందామా?
Okay madam.
Okay నాన్న. ఇదేంటిది చెప్పు నాన్న?
M man, moon, money, mango, monkey.
M. M for moon, money, mango, monkey. ఇక్కడ ఎంఏఎన్ మ్యాన్. మ్యాన్ ఇక్కడ మ్యాన్ ఎక్కడ ఉన్నాడు చూపి. ఇక్కడ ఉన్నాడు మ్యాన్ అంటే ఇక్కడ. ఇది మ్యాన్ కదా, ఇట్లనే ఉంది కదా ఇక్కడ కూడా. మ్యాన్ అంటే మనిషి అన్నమాట. ఈ నుంచి ఇక్కడికి గీత గీయాల, సరేనా? నువ్వు కూడా అంతే, ఇక్కడ నుంచి ఇక్కడికి గీత గీయాల, ఓకేనా? గీయండి అన్న అట్లా. Very good. నువ్వు గీ. ఇక్కడ ఇది రాయి నాన్న, అది గీతలంబడి రాయి. ఇక్కడ గీతలంబడి రాయి నాన్న. ఇక్కడ రాయి గీతలంబడి, చుక్కలంబడి గీత కొట్టు. Very good. అంతే. Very good. ఇక్కడ ఎమ్ రాయండి, కింద ఎమ్ ఉంది కదా, ఎమ్ రాయండి, ఎమ్ రాయండి నాన్న.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. మనం కూడా మన అంగన్వాడీ కేంద్రంలో ఈ యాక్టివిటీ చేద్దాం. Thank you.